Telangana రాష్ట్రంలో Montha తీవ్ర తుఫాన్ గా బలపడనుంది. దీంతో వాతావరణ శాఖ Red Alert జారీ చేసింది. తుఫాను ప్రభావంతో గాలుల తీవ్రత అంతకంతకు పెరుగుతోంది. గరిష్టంగా 100 నుంచి 110 కిలోమీటర్లు ఈదురుగాలులు తీవ్రత చేరనుంది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు మరో 72 గంటల పాటు తుఫాన్ ముప్పు పొంచి ఉంది. దీంతో రాష్ట్రంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఏపీలో తుఫాన్ కారణంగా పలు రైళ్లు రద్దయ్యాయి. నేడు రేపు ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను రైల్వే శాఖ రద్దు చేసింది. విజయవాడ, కాకినాడ, భీమవరం, ఒంగోలుతో పాటు హైదరాబాద్ కు నడిచే రైళ్లను రద్దు చేసింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త ప్రెసెంట్ తుఫానుగా, Montha తుఫానుగా కొనసాగుతుంది. దీని ప్రభావం మరి కాసేపట్లోనే ఇది తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన తర్వాత మచిలీపట్నం, కాకినాడ మధ్యన తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రెసెంట్ ఈ తుఫాను గంటకు 12 కిలోమీటర్ల వేగంతో కదులుతా ఉన్నది. ఈ రోజు సాయంత్రానికి కానీ లేదనుకుంటే రేపు ఎర్లీ అవర్ లో కానీ ఏదైతే ఈ తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన తర్వాత తీరం దాటుతుందంటూ కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రెసెంట్ అయితే మచిలీపట్నానికి 270 కిలోమీటర్ల దూరంలోన, కాకినాడకి 310 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 370 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన తర్వాత తీరం దాటే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడాను మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. రేపు తీరం దాటే ముందు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, నదీ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా, తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. కొన్ని విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కానీ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు. ఏదైతే కెరటాలకు సంబంధించినంత వరకు తీరం దాటే సమయంలో గంటకి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో కెరటాలు కూడా ఎగిసిపడేటటువంటి పరిస్థితి, కెరటాలు కూడా ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉందంటే ఈ నేపథ్యంలోనే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆర్కే బీచ్ కానీ, రుషికొండ, భీమిలి బీచ్, సాగర్ నగర్ బీచ్లు కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. పర్యాటక ప్రాంతాలను కూడా క్లోజ్ చేశారు. అదేవిధంగా విశాఖపట్నం నుంచి ప్రారంభమవ్వాల్సినటువంటి 43 రైళ్లను కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి తుఫాను నేపథ్యంలోనే. అయితే దీనికి సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ముందస్తుగానే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి పాఠశాలలు ఇప్పటికే 3 రోజుల పాటు సెలవులు ప్రకటించారు. అధికారులకు ఎవరైతే సెలవులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సెలవులు రద్దు చేసి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో పాటుగా జిల్లాకు సంబంధించినంత వరకు జిల్లా యంత్రాంగం కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. అన్ని విభాగాల్లో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా సమాయత్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. గడిచిన 24 గంటల నుంచి కూడా ఒకవైపు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించినటువంటి పరిస్థితి. ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలనుకున్నా వెంటనే చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చేసేందుకు అన్ని ఏర్పాట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. తుఫాను ప్రభావం ఉత్తరాంధ్ర పైన నిన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. ఎడతెరిపి లేకుండా నిన్న ఉదయం నుంచి కూడా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి. విశాఖ జిల్లాతో పాటు ఉత్తరాంధ్ర అంతా కూడా భారీగా వర్షం పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఎప్పటికి కూడా వర్షంతో పాటుగా విండ్ స్పీడ్ గంట గంటకి పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడాను సాయంత్రం కానీ లేదనుకుంటే రేపు ఎర్లీ అవర్లు అంటే ఉదయం 3 గంటల సమయంలో తీరం దాటే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది గాలుల తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పాటుగా విపత్తు నిర్వహణ అధికారులతో పాటు ఏదైతే వాతావరణ శాఖ అధికారులు కూడా పూర్తిగా ప్రజలను హెచ్చరించేటటువంటి పరిస్థితి. అత్యవసర పరిస్థితుల్లో బయటికి రావాలి తప్ప లేదనుకుంటే ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరొకవైపు ఆ సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మత్స్యకారులు ఎవరిని కూడా 5 రోజుల పాటు వేటకు వెళ్ళొద్దంటూ చెప్పినటువంటి పరిస్థితి. అన్ని ప్రధాన పోర్టులు కూడా 1వ నెంబర్ ప్రమాదక హెచ్చరిక జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. తీరం వెంబడి గాలుల తీవ్రత గంట గంటకి పెరుగుతా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు గాలుల తీవ్రతతో కొన్ని చోట్ల చెట్లు విరిగి పడిపోయి ఏదైతే విద్యుత్ అంతరాయం కూడా కలుగుతున్నటువంటి సిచ్యువేషన్ లో వెంటనే ఈపీడీపీసీఎల్ సంబంధించినంత వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏదైతే పునరుద్ధరణ కార్యక్రమాలకు సంబంధించినంత వరకు కూడా అన్ని రంగం సిద్ధమైనటువంటి పరిస్థితి. సుమారు 2000 నుంచి 2500 పోలీసులు కూడా తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరొక వైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రెసెంట్ అయితే మాత్రం తీవ్ర తుఫానుగా బంగాళాఖాతంలో కొనసాగుతుంది. తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన తర్వాత తుఫానుగా కొనసాగుతున్న నేపథ్యంలో మరి కాసేపట్లో మధ్యాహ్నం 1 గంట 2వ ప్రాంతంలో తీవ్ర తుఫానుగా పరిణితి చెందిన తర్వాత సాయంత్రం లేదనుకుంటే ఎర్లీ అవర్ లో తీరం దాటే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రచండ గాలులతో పాటుగా వర్షం కూడా భారీగా పడేటటువంటి పరిస్థితి, ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ ఉన్నటువంటి పునరావాస కేంద్రాలతో పాటుగా నదీ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరొక వైపు ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే చెక్ డ్యామ్స్ కానీ రిజర్వాయర్స్ కి సంబంధించినంత వరకు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడాను మేఘాద్రి రిజర్వాయర్ కానీ, అదేవిధంగా తాడిపూడి రిజర్వాయర్, పెద్దేరు, ఇటువంటి అన్ని రిజర్వాయర్లకు సంబంధించినంత వరకు నీటి
Okay right.
అవసరం మేరకు అవుట్ఫ్లో, ఇన్ఫ్లోని అవుట్ఫ్లోకు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా తీవ్ర తుఫాను అనంతరం కూడాను దీని ప్రచండ గాలులతో పాటుగా భారీ వర్షం పడేటటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ యంత్రాంగం పూర్తి స్థాయిలో సన్నద్ధమైనటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికైతే ఉత్తరాంధ్రలో భారీగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి, గంట గంటకు కూడా గాలుల తీవ్రత పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుందని చెప్పొచ్చు.
Okay, thank you Bharat.